ఓటమిని ఒప్పుకోడు, కానీ ఆ ఓటమి అంచుల నుంచి గెలుపు తీరాలకు చేరుకోవడానికి తిరుగులేని వ్యూహాలు రచిస్తాడు. పరిస్థితులతో అస్సలు రాజీ పడ్డు. అయితే ఆ పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకుంటాడు, విజయానికి మెట్లుగా చేసుకుంటాడు. అలాంటి మనస్తత్వమే గౌతమ్ గంభీర్ని అంతెత్తున నిలబెట్టింది. బీసీసీఐ కూడా కోచ్గా ఎంపిక చేయడానికి ఓ అడుగు ముందుకు వేసేలా చేసింది. ఇంతకీ Gautam Gambhir స్పెషల్ ఏంటి? ఈ స్థాయికి ఎలా వచ్చాడు? టీమిండియాను విజయాల బాటలో నడిపించడానికి, అందులో తన మార్క్ చూపించుకోవడానికి ఎలా సిద్ధమవుతున్నాడు? ప్రత్యర్థులను క్రికెట్ గ్రౌండ్లో మట్టి కరిపించడానికి ఎలాంటి ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాడు? Gautam Gambhir పేరు చెప్పగానే తాను సాధించిన రికార్డ్స్తో పాటు కోల్కతా నైట్ రైడర్స్ సాధించిన విజయం గుర్తుకొస్తుంది. అప్పుడెప్పుడో రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగులో ఆ టీం కెప్టెన్గా ఐపీఎల్ టైటిల్ గెలిచాడు. అది గతం. మరి ఇప్పుడు ఏకంగా అదే టీంకు బ్యాక్ బోన్లా నిలిచాడు. దాని ఫలితం కళ్ళ ముందు కనిపించింది. కోచ్ అంటే ఎలా ఉండాలి, మెంటార్ అంటే ఎలా ఉండాలి, దీనిపై భిన్న వాదనలు ఉన్నాయి. అయినా క్రికెట్లో సూపర్ ఫాస్ట్గా సాగే టీ ట్వంటీలో కోచ్కు మరీ అంత ఎక్కువ పాత్ర ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ కాకల తీరిన ఆటగాళ్ళు ఉంటారు. ఇక మెంటార్ రూల్ వెరీ స్మాల్. లక్ష్మణ్ని చూసినా, సచిన్ తీరును గమనించినా, గంగూలీ మూమెంట్ను పరిశీలించినా అదే అందరికీ అర్థమవుతుంది. కానీ బంతిని బలంగా సిక్సర్ కొట్టినట్టుగా Gautam Gambhir కోచ్, మెంటార్ పాత్రలను సమర్థవంతంగా పోషించాడు. లక్నో మెంటార్గా మంచి రిజల్టే రాబట్టినా తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ ద్వారా తానేంటో బలంగా ప్రూవ్ చేసుకున్నాడు Gautam Gambhir. మెంటార్గా ఆ టీం ఆట తీరులో లోపాలను గుర్తించాడు. వాటిని సరిదిద్దడానికి మాస్టర్ స్కెచ్ వేశాడు. దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేశాడు. అంతకుముందు అదే కోల్కతా నైట్ రైడర్స్కు కెప్టెన్గా రెండుసార్లు కప్పు అందించాడు. తర్వాత మెంటార్గా కావలసినంత ఫ్రీడమ్ ఉండడంతో తన మార్క్ ఏంటో చూపించాడు. జట్టును విజయపదంలో నడిపించాడు. అదే బీసీసీఐని కూడా ఆకర్షించింది. టీంలో ఎవరుండాలి, వాళ్ళలో ఎవరు ఎప్పుడు ఎలా ఆడాలి, వాళ్ళ శక్తి సామర్థ్యాలను సరిగా గుర్తించి వారి సేవలను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఇవన్నీ Gautam Gambhir బాగా చేయగలుగుతున్నాడని అర్థం చేసుకుంది బీసీసీఐ. అందుకే టీమిండియాకు హెడ్ కోచ్గా చేయాలనుకుంది. అటు గౌతమ్కి కూడా అది మంచి గౌరవం, గుర్తింపుగా అనిపించింది. తన అనుభవం అంతా రంగరించి చేసిన మార్పుల ఫలితమే ఈ అవకాశం రావడానికి కారణం అనిపించింది.
కోల్కతా టీం మూడుసార్లు కప్ గెలుచుకుంది. ఈ మూడింటిలోనూ ఉన్న ఒక్క విజయసారథి మాత్రం గౌతమ్ గంభీర్ అనే చెప్పాలి. గంభీర్ కాస్త దూకుడుగా ఉంటాడు. సాధారణంగా అలా ఉన్నవారికి కోపం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందంటారు. కాకపోతే ఆ దూకుడైనా ఆ కోపమైనా గెలవడం కోసమే, గెలవాలన్న తాపత్రయమే వారిని అలా ముందుకు నెడుతుంది. గౌతమ్ చెప్పేది కూడా ఇదే. అందుకే విరాట్ కోహ్లీతో వివాదమైనా వేరే వారు విమర్శించినా గౌతమ్ అస్సలు వెనక్కి తగ్గడు. తాను చేయాలనుకుంది చేసేస్తాడు. ఓ రకంగా ఆ దూకుడే గౌతమ్ను ఇక్కడి వరకు, అంటే టీమిండియా హెడ్ కోచ్ కోసం ఏకంగా బీసీసీఐ ఆలోచించే వరకు తీసుకొచ్చిందని చెప్పాలి. గౌతమ్ గంభీర్కు గంటల తరబడి మీటింగులు, స్టాటిస్టిక్స్తో కుస్తీలు పెద్దగా నచ్చవు. గ్రౌండ్లో ఓసారి మ్యాచ్ ప్రారంభం అయిందంటే చాలు, ఇక సైలెంట్గా మ్యాచ్ను చూస్తూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఎలా గెలిపించాలా అని ఆలోచిస్తాడు. ముందు దూకుడుగానే కనిపించినా ఇప్పుడు ఆ దూకుడుకు కాస్త ఆలోచన కూడా కలిసినట్టుగా కనిపిస్తుందంటారు. అందుకే బీసీసీఐ క్రికెట్ సలహా కమిటీ గౌతమ్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన మూడు ప్రశ్నలకు కూల్గా సమాధానం చెప్పినట్టు తెలుస్తుంది. ఒక కోచ్కు కావాల్సింది జట్టును విజయపదంలో నడిపించే గుణం. గౌతమ్లో అది పుష్కలంగా ఉందని బీసీసీఐకి కూడా అర్థమైంది. దాని రిజల్ట్ ఎలా ఉంటుందో త్వరలో తెలుస్తుంది.